ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన పేలుడు ఘటనపై ఐక్యరాజ్య సమితి నివేదికలో కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఎర్రకోట పేలుడుకు పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న జైషే మహమ్మద్ ఉగ్రముఠాకు సంబంధం ఉందని దక్షిణాసియాలో తీవ్రవాదంపై రూపొందించిన నివేదికలో ఐరాస పేర్కొంది. ఆర్థిక ఆంక్షలు, అంతర్జాతీయ ఒత్తిడి ఉన్నప్పటికీ జైషే సహా కొన్ని ఉగ్రముఠాలు దక్షిణాసియాలో తమ నేర కార్యకలాపాలు సాగిస్తున్నాయని తెలిపింది. జైషే ముఠా పాల్పడిన దాడుల్లో 2025 నవంబర్ 10న ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జరిగిన దాడి ఒకటని ఐరాస సభ్యదేశం ఒకటి ఆరోపించింది. మరోవైపు అంతర్జాతీయ నిఘా నుంచి తప్పించుకునేందుకు జైషే గతేడాది జమాత్ ఉల్ ముమినత్ పేరుతో మహిళా వింగ్ను ఏర్పాటు చేసుకున్న విషయాన్ని గుర్తు చేసిన ఐరాస ఇది చాలా ఆందోళనకర పరిణామమని తన నివేదికలో పేర్కొంది. ఇదే నివేదికలో జమ్మూ కశ్మీర్లో జరిగిన పహల్గాం ఘటనను కూడా ఐరాస ప్రస్తావించింది. ఆ దాడికి పాల్పడిన ముగ్గురు వ్యక్తులు హతమైనట్లు తెలిపింది. జైషే, లష్కరే తైబా వంటి ఉగ్ర ముఠాలు ఉనికిలో లేవని కొంతకాలంగా వాదిస్తున్న పాకిస్తాన్ వక్రబుద్ధిని ఈ నివేదిక తేటతెల్లం చేసింది.